ఏపీలో మందుబాబులకు మరో గుడ్ న్యూస్. మరొక కొన్ని కంపెనీలు మందు ధరలను తగ్గించడానికి కూటమి ప్రభుత్వానికి అప్లికేషన్ పెట్టుకున్నాయటండి. క్వార్టర్ బాటిల్పై భారీగా తగ్గింపట. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం మందుబాబులకి ఆల్రెడీ తగ్గింపు ధరలతోనే విక్రయాలు జరిపిందని చెప్తున్నారు. అయితే కొత్త పాలసీ తీసుకొచ్చిన తర్వాత ఏపీ ప్రభుత్వం వరుసగా మద్యం ధరలను తగ్గిస్తానే ఉంది. కూటమి నేతలు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే మద్యం ధరలను తగ్గించడమే కాకుండా నాణ్యమైన మద్యాన్ని విక్రయిస్తామని హామీ ఇచ్చారు. అనుకున్నట్లుగానే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి నాలుగు నెలల్లో కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చి తక్కువ ధరలకే విక్రయాలు జరుపుతుంది. దీంతో పాటు తొంభై తొమ్మిది రూపాయలకి క్వార్టర్ మద్యాన్ని అందుబాటులోకి తెచ్చిన విషయం కూడా మన అందరికీ తెలిసిందే. సంక్రాంతి సందర్భంగా లిక్కర్ కంపెనీలు మరోసారి మద్యం ధరలను కూడా తగ్గించిన విషయం కూడా మనం విన్నాం. ఏకంగా ఆరు ప్రముఖ కంపెనీలు మద్యం ధరలను తగ్గించినట్లు వెల్లడించాయి. ప్రభుత్వం కూడా మద్యం ధరలను తగ్గించడానికి ఆయా కంపెనీలకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసాయట. దీంతో తగ్గిన ధరల్లోనే ఆ కంపెనీల మద్యం పండుగ సీజన్లో వైన్ షాపులకు సరఫరా కూడా చేశారట. ప్రస్తుతం రాష్ట్రంలో తొంభై తొమ్మిది రూపాయల క్వార్టర్ మద్యానికి కూడా భారీగా డిమాండ్ ఉంది. ప్రస్తుతం పదహారు కంపెనీలకు చెందిన పలు మద్యం ఉత్పత్తులు ఏపీలో మందుబాటుకు మందుబాబులకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో పది కంపెనీలు ఇప్పటికే రేట్లు తగ్గించాయి. మిగిలిన ఆరు కంపెనీలు కూడా రేట్లు తగ్గించడంతో మందుబాబులకు అసలైన పండుగలు చేసుకుంటారు అని చెప్తా ఉన్నారు. సంక్రాంతి సందర్భంగా మద్యం రేట్లు తగ్గడంతో మందుబాబులు ఆనందం వ్యక్తం చేసిన సంగతి కూడా మనం చూసాం. తాజాగా తగ్గిన ధరల్లో క్వార్టర్పై ఇరవై రూపాయల నుంచి గరిష్టంగా ఎనభై రూపాయల వరకు తగ్గించినట్లు అధికారులు చెప్తా ఉన్నారు. మ్యాన్షన్స్ అయితే మ్యాన్షన్స్ హౌస్ కంపెనీ క్వార్టర్ బాటిల్పై ముప్పై రూపాయలు తగ్గించింది. అదేవిధంగా Aristocrat premium superior whisky ధర ఏకంగా యాభై రూపాయల వరకు తగ్గించినట్లు ప్రకటించిందండి. కింగ్ ఫిషర్ బీరు పది రూపాయలు తగ్గిస్తున్నట్లు కంపెనీ వెల్లడించింది. Black pepper gold reserve whisky ఒకేసారి ఎనభై రూపాయలు తగ్గించేందుకు ప్రభుత్వానికి దరఖాస్తు చేసిందట. అయితే కంపెనీలు మద్యం ధరలను తగ్గిస్తే వీటి వల్ల ప్రభుత్వానికి వచ్చే పన్నులు తగ్గుతాయనే వాదన కూడా ఉంది. రేట్లు తగ్గించడం వల్ల కంపెనీల కంటే ప్రభుత్వ ఖజానాకు వచ్చే ఆదాయం తగ్గుతుందని, ఏదేమైనా సరే రేట్లు తగ్గడంతో మందుబాబులు ఖుషి అవుతున్నారన్న ఆనందంలోనే కూటమి సర్కార్ ఉందని చెప్తా ఉన్నారు. మరి మరి ఈ వీడియో మీద ఏపీలోని మందుబాబులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.